దీనికి ముందు వీడియోలో మా అక్క వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం రైట్ అయిందని చెప్పుకున్నాం కదా. సో పెళ్లికి ముహూర్తం పెట్టడానికి వెళ్తున్నాము. ఇంటి దగ్గర కంటే గుడిలో పెళ్లి ముహూర్తం పెడితే మంచిదని పంతులు గారు గుడికే వచ్చేమన్నారు. తేదీ 21 నవంబర్ 11వ నెల 2025న అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామం కాపురస్తులు ఆకుల శ్రీనివాసరావు గారి ప్రథమ పుత్రుడు చిరంజీవి ఆకుల సతీష్ కుమారుడితో ఎస్ రాయవరం మండలం జంగులూరు గ్రామం కాపురస్తులు బొద్దపు అప్పలమూర్తి గారి దివ్యతీయ కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి బొద్దపు దివ్యతో నిశ్చితార్థం అయినది. సో పెండ్లికి రారు. దీనికి ముందు వాళ్ళు వీళ్ళింటికొచ్చి, వీళ్ళు వాళ్ళింటికొచ్చి అబ్బాయి వాళ్ళ గురించి అమ్మాయి వాళ్ళు తెలుసుకొని, అమ్మాయి వాళ్ళ గురించి అబ్బాయి వాళ్ళు తెలుసుకొని, అమ్మాయి ఏం జాబ్ చేస్తున్నారు, అబ్బాయి ఏం జాబ్ చేస్తున్నారు, కట్న కానుకలు మాట్లాడుకొని మంచి రోజు చూసుకొని అమ్మాయి వాళ్ళ ఇంటికి అబ్బాయి వాళ్ళు వచ్చారు. అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి తాలూకు వాళ్ళందరూ వెళ్ళి చూసొచ్చారు. అమ్మాయి వాళ్ళకి అబ్బాయి వాళ్ళకి మెయిన్ థింగ్ అమ్మాయికి అబ్బాయికి ఇష్టమైంది. వీళ్ళింటికాడ వాళ్ళు, వాళ్ళింటికాడ వీళ్ళు పాలకోల భోజనాలు కూడా పెట్టుకుంటున్నారు. ఇవన్నీ మీ ఛానల్లో రోజు వీడియోస్ చూస్తూనే ఉన్నాం కదా, ఇంకా ఎందుకండి ఇవన్నీ చెప్తున్నారు అని మాత్రం అనుకోవద్దు. పెళ్ళంటే పెళ్లికి ముందు ఇవన్నీ ఉంటాయని నాకు కూడా ఇప్పుడే తెలిసింది. అక్క వాళ్ళైనా వచ్చిన చుట్టాలందరినీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. సో పెళ్లి ముహూర్తం పేపర్స్ మేము తీసుకోవాల్సి వచ్చింది. మా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ మేమంటే ఇష్టపడే మా అభిమానులు ఎవరో మాకు తెలియట్లేదు. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు వీడియోకి లైక్ కొట్టుంటే మా వీడియో ఎంతవరకే వెళ్ళింది అనేది మాకు తెలుస్తుంది. సో వీడియో చూసిన వాళ్ళందరూ తప్పనిసరిగా లైక్ కొట్టండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఎవ్వరూ వీడియో మిస్ కాకుండా చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం కంటిన్యూ ఫర్ నెక్స్ట్ వీడియో.